గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్ ఏంటిదంటే, పంచాయతీ కార్యదర్శి నోటిఫికేషన్స్ ఎప్పుడు, ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి జాబ్ క్యాలెండర్లో మరి దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏమైనా పొందుపరుస్తారా లేదా అనేసి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఈరోజు రావడం జరిగిందండి. ప్రభుత్వము 7 ఏళ్ల క్రితమే జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టులను భర్తీ చేసిన సంగతి తెలిసిందే మనకు. ఆ పోస్టులను సెలెక్ట్ అయిన కొంతమందికి ఇతర ఉద్యోగులు రాగా వాటిలో చేరారు. దీంతో కొన్ని చోట్ల ఖాళీలు కూడా ఏర్పడ్డాయి. సో అయితే మరి ఈ ఖాళీలను భర్తీ చేయడానికి మరి జాబ్ క్యాలెండర్లో దీనికి సంబంధించినటువంటి అంశాన్ని మరి పొందుపరుస్తారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారేటటువంటి క్వశ్చన్. మరి దీంతో కొన్ని చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయి. మునుముందు ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ పోస్టులను పొందుపరచాలనేసి జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులు కోరుతున్నారండి. ఎందుకంటే జూనియర్ పంచాయతీ సంబంధించినటువంటి కార్యదర్శుల యొక్క నియామకం 7 సంవత్సరాల నుంచి సో చాలామంది వేరే వేరే సెక్టర్లో వేరే వేరే జాబ్స్లో వెళ్ళిపోయారు. వేరే వేరే హయ్యర్ జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఆ వర్క్ ప్రెషర్ వలన సంథింగ్ కారణాల వలన ఖాళీలు ఏర్పడినాయి జిల్లాలో. దాదాపుగా ఒక్కొక్క జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే 50 నుంచి 100 వరకు కూడా ఖాళీల దాకా కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ జూనియర్ పంచాయతీ సంబంధించినటువంటి ఏదైతే జీపీఎస్ నోటిఫికేషన్ అనేది నిరుద్యోగులతో భర్తీ చేయాలనేసి ప్రధానమైనటువంటి డిమాండ్ వస్తుందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే ఇవ్వాలి అనేసి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందు ఉన్నటువంటి నిరుద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి ఒక అంశము. ఎందుకంటే ఏ పంచాయతీ కార్యదర్శికి సంబంధించినటువంటి చూసినాం వర్క్ ఎట్లా ఉంటుంది. సో గతంలో ఏదైతే విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో సో అప్పుడు కూడా పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు. సో అప్పుడు కంటే ఇప్పుడు ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ యొక్క వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో మానసికంగా వాళ్ళు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఎందుకంటే అంతటి వర్క్ ప్రెషరు వాళ్ళలో ఉంది కాబట్టి అనేసి చాలామంది చాలాసార్లు కూడా ప్రెస్ మీట్లలో కండక్ట్ చేశారు. అండ్ ఉద్యోగుల ముందు కూడా దీనిపైన అంశాలపైన ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. అలాంటిది మళ్ళీ జీపీఎస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి మరి ప్రక్రియ అనేది ఉంటుందా లేదా అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. మరి ఉంటే ఎన్ని పోస్టులతో ఖాళీ ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది అంటే దాదాపుగా ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి దాదాపు ఒక 50కి సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా ఉండే అవకాశం ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది. గతంలో జీపీఎస్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ సంబంధించినటువంటి సిలబస్ ఉందో మొత్తం 2 పేపర్లుగా కండక్ట్ చేసి ఎగ్జామ్స్ నిర్వహించారు. అప్పుడు కూడా దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ నెగిటివ్ మార్కింగ్స్ ద్వారా 1/4 ద్వారా దీనికి సంబంధించినటువంటి భర్తీ చేశారు. మరి రానున్నటువంటి ఏదైతే విఆర్ఓ విఆర్ఏ స్థానంలో తీసుకొచ్చినటువంటి జీపీఓలో మరి దీనికి సంబంధించినటువంటి సేమ్ ఇట్లాగే ప్యాటర్న్ ఉంటుందా అనేది చెప్తున్నారు. కానీ జీపీఓ అనేది ఒక ఇంటర్మీడియట్ స్థాయికి సంబంధించినటువంటి ఉద్యోగం కాబట్టి మరి ఉండకపోవచ్చు అనేది విశ్లేషకుల యొక్క క్వశ్చన్. సో వాస్తవానికి అయితే మరి జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకం అనేది ఈ జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వము ప్రతి శాఖలో ఉన్నటువంటి ఖాళీలను తెప్పించుకొని ఆయా శాఖలను ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో నిరుద్యోగులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా 2 నెలలకు సంబంధించినటువంటి సిఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో కూడా దీనికి సంబంధించినటువంటి యొక్క ఖాళీలను గుర్తించాలని ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్లో జూనియర్ పంచాయతీ సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే ఉండబోతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.